తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హైడ్రాకు సంబంధించి ఏవైతే చెరువులు కావచ్చు, నాలాలు కావచ్చు, గుంటలు కావచ్చు, వాటి వీటి మీద అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నటువంటి వాటి మీద ఉక్కుపాదం మోపుతోంది. ప్రస్తుతం మనం మాదాపూర్లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ దగ్గర ఉన్నాము. ఎన్ కన్వెన్షన్కి సంబంధించి తమ్మిడిగుంట సంబంధించినటువంటి ఏదైతే చెరువు ఉంటుందో ఆ చెరువుని కబ్జా చేసి ఈ యొక్క ఎన్ ఎన్ కన్వెన్షన్ నిర్మించారని చెప్పి ఒక కంప్లైంట్ కూడా కమిషనర్ రంగనాథ్ దగ్గరకు వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆ కమి ఆ ఫిర్యాదు మేరకే ఈ యొక్క ఎన్ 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 కన్వెన్షన్కు సంబంధించినటువంటి ఆ కూల్చివేత పనులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము పోలీసుల బందోబస్తు నడుమ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి ఆ కట్టడాలను ప్రస్తుతం కూల్చివేస్తూ ఉన్నారు. ఎవరిని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి. తాజాగా ఎప్పుడైతే హైడ్రాని తీసుకొచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో అటు చెరువులు కబ్జా చేసుకుంటూ కట్టడాలు ఏవైతే నిర్మిస్తూ ఉన్నారో వాటి ఆ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివే కూల్చివేసుకుంటూ కూడా వస్తున్నారు. ప్రధానంగా ఆ ఏదైతే ఈ హైడ్రా తీసుకొచ్చిన తర్వాత కొన్ని విమర్శలతో పాటుగా కొంతమంది దీన్ని సపోర్ట్ కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి ప్రస్తుతం కూల్చివేత పనులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ తమ్మిడిగుంటకు సంబంధించి అదొక చెరువు, ఆ చెరువును మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలంటూ కూడా ఎవరైతే ఆ జనం కోసం సంబంధించినటువంటి ఒక వ్యక్తి కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ ఫిర్యాదు మేరకు ఈ యొక్క హైడ్రా హైడ్రా సిబ్బంది అంతా కూడా ఇక్కడికి చేరుకొని ఉదయాన్నే ఈ యొక్క కూల్చివేత పనులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా మనం చూసాము, ఇటీవల కాలంలో అటు మణికొండ కావచ్చు, ఇతరత్ర ప్రదేశాల్లో కూడా హైడ్రా కొన్ని కట్టడాలను కూడా కూల్చివేయడం జరిగింది. ఏవైతే అటు కబ్జాలు గురి అయ్యాయో చెరువుల్ని కబ్జా చేసుకుంటూ ఈ విధంగా కట్టడాలు చేస్తూ ఉన్నారు, వాటిని టార్గెట్ గా చేసుకొని ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ నేపథ్యంలోనే మాదాపూర్లో ఉన్నటువంటి ఈ ఎన్ కన్వెన్షన్ కూడా ఒక ఫిర్యాదు మేరకు ఈ యొక్క కూల్చివేత పనులు అయితే ప్రస్తుతం స్టార్ట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో కూడా కొన్ని విమర్శలతో పాటు కొంతమంది దాన్ని సపోర్ట్ చేసుకుంటూ కూడా వస్తున్నారు. ప్రస్తుతం మాత్రం పోలీసుల బందోబస్తు నడుమ ఎన్ కన్వెన్షన్ కు సంబంధించినటువంటి కూల్చివేత పనులు మాత్రం ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి.